అధికారులు వెంటనే, స్థానిక ఎమ్మెల్యే వెంటనే, సిరుసవాడ రోడ్డుని, సిరుసవాడ రోడ్డుని, సిరుసవాడ రోడ్డుని, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే. అందరికీ నమస్కారం. మా సిరుసువాడ యువత తరఫున ఈరోజు మా యొక్క ప్రధాన సమస్య అయినటువంటి సిరుసువాడ రోడ్డుని బాగు చేయలేకపోయినందుకు మేమందరం నిరసన తెలియజేస్తున్నాం. గత దశాబ్ద కాలంగా మా రోడ్డు ఇలాగే ఉంది. స్థానిక ఎమ్మెల్యేలు కానీ రాజకీయ నాయకులు కానీ ఓట్ల కోసమే మా కుంటిభద్ర సిరుసువాడ ప్రజల్ని వాడుకుంటున్నారు కానీ ఇంకెటువంటి సలహాలు సౌకర్యాలు కల్పించడం లేదు. ప్రతి ఒక్కరు వస్తున్నారు, రోడ్డు అయిపోద్ది మాకు ఓట్లు వేసాను అంటారు. ఓట్లు వేసిన తర్వాత ఏ ఎమ్మెల్యే కానీ ఏ అధికారులు కానీ ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. ఈ గత ప్రభుత్వం కూడా రోడ్డు వేస్తానని చెప్పి ఎన్నో శంకుస్థాపన చేసింది, అది పోయింది. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మన ఎంజీఆర్ గారు రోడ్డు శంకుస్థాపన చేసి మీకెందుకు 100 రోజుల్లో రోడ్డు పనులు పూర్తి చేస్తామని ఈ మధ్యనే ఘనంగా శంకుస్థాపన కూడా చేశారు. చేసింది చేసినట్టు ఉండకుండా ఒక పక్క చూడండి, అటుపక్క ఇటుపక్క రెండు వైపులా పొలాల్లో మట్టిని తీసి రోడ్డు మీద వేసి మీ రోడ్డు పనులు అయిపోయి ఇంక 100 రోజులు అయిపోతాయని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఎటువంటి ఒక పైసా పని కూడా పూర్తి అవ్వలేదు. ఈ వర్షాలు పడడం వల్ల ఆ మట్టి రోడ్డుపైకి వచ్చి బురదమయంగా అయిపోయింది. ఇది రోడ్డా లేకపోతే పొలమా అనేది ఎవరికి అర్థం కావట్లేదు. మాకు మా సిరిసివాడ ప్రజలకి, విద్యార్థులకు కానీ రైతులకు కానీ కొత్తూరే ప్రధాన కేంద్రం. ఉదయం లేచేసరికి కొత్తూరు లేకపోతే మాకు జీవనోపాధి లేదు. కాబట్టి అధికారులు కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ దయించి మా రోడ్డు పనుల్ని వెంటనే మొదలు పెడతారని మరీ మరీ కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ సిరుసువాడ రోడ్డు గత 30 సంవత్సరాలుగా ఈ విధంగా ఉంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎవరు పట్టించుకోవడం లేదు. గత ప్రభుత్వం వచ్చి శంకుస్థాపన చేసి వెళ్ళిపోయింది. ఈ ప్రభుత్వం అలాగే శంకుస్థాపన చేసి వెంటనే రోడ్డు అయిపోద్దని చెప్పేసి కాంట్రాక్టర్ను పరిచయం చేసి వెళ్ళిపోయారు.
100 రోజుల్లో
ఆ కాంట్రాక్టర్ మ్యాన్ వచ్చి మీ రోడ్డు వెంటనే అయిపోద్దని చెప్పేసి ఇరువైపులా మట్టి వేసి వెళ్ళిపోయారు.
ఇప్పటికీ ఆచూకీ లేదు కాంట్రాక్ట్.
ఇప్పటికీ ఆ కాంట్రాక్ట్ ఆచూకీ లేదు. ఈ వర్షం పడడంతో ఈ రోడ్డు మధ్యన వాటర్ నిల్వ అయిపోయి కాలువకి రోడ్డుకి తేడా లేదు. మేము బళ్ళు మానేసి పడవలు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందేమో మరి. ఈ వెంటనే కాంట్రాక్టర్ వచ్చి ఎమ్మెల్యే దగ్గరుండి పనులు చేయించాలని కోరుకుంటున్నాం.
వెంటనే కాంట్రాక్ట్ సిరిసివాడ రోడ్డుని కాంట్రాక్టర్ వెంటనే.
వెంటనే బాగు చేయించాలి.